నేను ఇండస్ట్రీకి వచ్చి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయింది. I have been trying to, అంటే ఎవరైనా డ్రీమ్ అచీవ్ చేయడానికి వస్తారు, నేను కూడా డైరెక్షన్ చేయడానికి వచ్చాను. అండ్ మధ్యలో I was trying to scripts అవన్నీ వర్కౌట్ చేయడానికి ట్రై చేశాను, బట్ అవ్వలేదు. Finally there was somebody who showed a torch to my dream, and that is Nag sir. I will always always be grateful to him. Not only me, నాలాంటి చాలామంది డెబ్యూటెంట్స్కి సార్ హ్యాస్ ఆల్వేస్ ఎంకరేజ్డ్. మొన్న ఒక ట్విట్టర్లో ఎవరో రాశారు sir that you're a celluloid scientist అని చెప్పి. సో ఎక్స్పెరిమెంటింగ్ is experiment చేయడానికి కూడా you know you need guides. So we really appreciate all your support and encouragement. Sir మమ్మల్ని ఎంత సపోర్ట్ చేశారో మీరందరూ కూడా అంతే సపోర్ట్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. And about the film Padesave, all of us have put our two hundred percent in the film, and we are sure that all of you will like it and all of you will support it. And uh, thank you so much for coming today.
I, I, I should definitely thank Nagarjuna garu because uh, uh, నేను ఇది ప్రతి ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉన్నాను. His association with the film is like a blessing to us. చాలా కొత్త ఫిల్మ్స్ వస్తున్నాయి, చాలా కొత్త టాలెంట్ వస్తుంది, but we don't find many people promoting it. అంటే ఆడియన్స్కి ఆడియన్స్ వరకు ఆ మూవీ రీచ్ అవ్వాలి అంటే ఎంత మంచి స్క్రిప్ట్ ఉన్నా కూడా ఆడియన్స్ వరకు రీచ్ అవ్వకపోతే that script goes waste. So మాకు ఆ ప్లాట్ఫామ్ ఇచ్చింది Nagarjuna గారు. So sir, thank you so much for that.
And then Chuniya ma'am, I mean, I don't know what to say about her. నాకు she it's like second life for me. నాకు ఇది చిన్నప్పుడు చేసిన దాని తర్వాత నాకు lead character, my breakthrough is Padesave. And I would like to thank Chuniya ma'am for giving me that <laughs> for giving me this opportunity. నాకు కాన్ఫిడెన్స్, మళ్ళీ యాక్ట్ చేయగలుగుతానన్న కాన్ఫిడెన్స్ మళ్ళీ ఇచ్చింది Chuniya ma'am. Thank you for that. And నేను I always thank all the technicians. I've been thanking all of them. And Kanna garu, I don't know where Kannaji is. Thank you for giving us wonderful visuals. నన్ను అంత బ్యూటిఫుల్గా చూపించినందుకు thanks. And editor Dharmendra garu, Kiran, yeah, I won't forget mentioning you. <laughs> And Anant Sriram garu, Anup Rubens garu, everybody అండి. These are all the main technicians, but even the people, అంటే light officers, production, camera assistants, everybody, they've been of great support to all of us. They've given their hundred percent. Thanks to each and every one. ఆడియోని చాలా పెద్ద హిట్ చేశారు. The songs, I mean, నేను రేడియోలో విన్నా కానీ, టీవీలో కానీ, ఈవెన్ my friends వాళ్ళందరూ కూడా all the time they're listening to Padesave. And ఆడియోకి ఎంత రెస్పాన్స్ ఇచ్చారో, movie twenty sixth, that is this Friday, release అవుతుంది. మూవీకి డబుల్ రెస్పాన్స్ ఇస్తారని I'm very sure about that. So please watch Padesave. It's coming to theatres on the twenty sixth. Thank you.
Thank you Nagarjuna sir. Padesave release on twenty sixth. ఈ సినిమాకి చాలా అందరం బాగా కష్టపడి, కష్టపడతాం కన్నా ప్రేమతో పనిచేసాం, ఒక మంచి అవుట్పుట్ తీసుకొచ్చాం. సో ఇంకా తను చెప్పినట్టు ఇందాక చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది, అంటే ఇలాంటి ఒక అసోసియేషన్లో వర్క్ చేయాలని. సో లక్షల మందిలో నాకు, నిత్యాకి అండ్ సమీరా అనే ఇంకో లీడ్ క్యారెక్టర్ ఆమెకి దొరకటం it's a big blessing. ఎందుకంటే Nagarjuna గారి అసోసియేషన్ దొరకటం అంటే it's a dream come true day for anyone. And ఇంకా నా చూడ మా డైరెక్టర్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే she's given a very big life. ఎందుకంటే ఇలాంటి లైఫ్ నేను ఎప్పుడు ఊహించలేదు నాకు. లైక్ అంటే it's a rebirth for me. So twenty six release అవుతుంది కాబట్టి అందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి, మా అంటే సపోర్ట్ అంటే మా లాంటి మా ఒక్క సినిమానే కాదు, మాలాగా వచ్చే కొత్త వాళ్ళు అందరినీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మా యాక్టింగ్ స్కూలు, నాకు యాక్టింగ్ స్కూలు నేర్పింది కూడా, అంటే వన్ ఇయర్ ఫుల్ అక్కడే నేను యువ సీరియల్ చేయడం జరిగింది. అండ్ అప్పటి నుంచి తనతో అసోసియేషన్ అలాగే కంటిన్యూ అవుతుంది. అంటే ప్రతిదానికి నన్ను పిలవటం, ఏదున్నా సరే తన తనతో అలా ట్రావెల్ అవ్వటం వలన మేము కూడా ఇందులో చేయాలని తను కోరుకుంది. అందుకని తప్పకుండా తనకి మంచి విజయం రావాలని కోరుకుంటున్నాను. అండ్ Nagarjuna గారి ఆశీస్సులు ఉండటం కూడా కొత్త వాళ్ళందరికీ మంచి అదృష్టం అని, ఈ సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను.
చాలా మంది చేస్తారు సినిమాలు, చిన్న సినిమాలు అందరూ చేస్తారు. బట్ నాకు సార్ దీన్ని సపోర్ట్ చేయడం చాలా పెద్ద విషయం. So he's always been supportive to newcomers, new talent. So I'm very happy that he has chosen this film. And మళ్ళీ యువ టీం అంతా కలిసి పనిచేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఈ సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను.
కృష్ణన్న చెప్పినలాగే నాది సేమ్ స్కూల్, యువాతో కెరియర్ స్టార్ట్ అయింది. అక్కడ కూడా సరే మాకు ఛాన్స్ ఇచ్చారు, చునియా గారే డైరెక్టర్. అలాగే మళ్ళీ ఇప్పుడు ఒక మంచి మూవీ, చిన్న మూవీ, అలాంటి మూవీకి మళ్ళీ మా నాగ్ సరే మాకు ఎంకరేజ్ చేయడం it's a blessing for us and it's blessing working with మా చునియా గారితో వర్క్ చేయడం it's a blessing only. And వీళ్ళిద్దరు కాంబినేషన్లో మళ్ళీ వస్తున్నాం. యువాని ఎలాగైతే మీరు ఆదరించారో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కూడా ఆదరిస్తున్నారు ఆల్రెడీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు చెప్పినట్టు Nagarjuna గారికి నేను కూడా thank you, because after Santosham I always wanted to work, but నేను యూఎస్ వెళ్ళిపోయాను. ఇది మీరు లేకపోయినా మీ సినిమా. అండ్ చునియాకి ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అప్పటి నుంచి తెలుసు నాకు. The day one she started working, I think she's started working with me and also Kanna. Padesave movie మంచి స్వీట్ మూవీ అవుతుందని, అలాగే చునియా టెన్షన్ అంతా తీరిపోయి, I wanted her <laughs> smile all the time because I can't handle your this stress anymore. Chuniya కన్నా నేను స్ట్రెస్ అయిపోయాను Padesave చిత్రానికి. So I want this movie to be a decent hit. And Anup gave Anoop గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. వెరీ మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా people were really really appreciating the music. And అలాగే కిరణ్ గారి మాటలు, శ్రీరామ్ గారి lyrics, everything is an added bonus for the movie. And thanks Chuniya for casting in the movie, <laughs> because I wanted to work with Nagarjuna garu, you made me do that <laughs> indirectly. <laughs> Thank you so much.
First of all ఈ ఫిలింకి నేను కూడా వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ వర్కింగ్ విత్ చునియా గారు is is a very good experience because తను చాలా హార్డ్ వర్క్ చేస్తుంది అండ్ వాళ్ళ టీం అంతా కూడా అంతే హార్డ్ వర్క్ చేయాలని అనుకుంటుంది. చునియా గారికి పెద్ద సక్సెస్ అవ్వాలి and may God bless him. And I personally thank Nag sir for supporting the new talent every time. మనంతో నాకు సో గడిచిన ఇప్పుడు కళ్యాణ్కి అండ్ now it's Chuniya గారికి. టాలెంట్ ఎక్కడ ఉంటే, హార్డ్ వర్క్ ఎక్కడ ఉంటే నాకు సార్ ఎప్పుడు సపోర్ట్ ఉంది. Thank you Nag sir for encouragement, all the encouragement, support. ఈ Padesave film, it's a fun film, love story and ఒక క్లీన్ you certificate వచ్చిందండి దీనికి. సో ఏమాత్రం
డౌట్ లేకుండా చిన్న పిల్లలతో కలిసి ఫ్యామిలీ అంతా చూసే ఫిలిం ఇది. And we're pretty much sure you all going to love this film. It's releasing on twenty sixth February. దీంట్లో స్టార్ కాస్టింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ న్యూ కమర్స్ అండి. Very talented cast and crew work చేశారు. కెమెరామెన్ కన్నా గారు అండ్ ధర్మేందర్ గారు editing side, and Karthik hero, Nithya, Sam, all did the best అండి. చాలా హార్డ్ వర్క్ చేసి చేశారు. మీ అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ కావాలి.
I would like to thank Chuniya for giving me such a good role in this movie. And నేను కూడా నా కెరియర్ అన్నపూర్ణ స్టూడియో సీరియల్ తోటి స్టార్ట్ చేశానండి, పసుపు కుంకుమ. That's when I met Chuniya there. And thanks a lot, Chuniya, for giving me such a good role. I really appreciate.
First and foremost, I thank uh, Sri Nagarjuna garu, providing oxygen to the next generation of filmmakers, because Krishna garu, Nandamuri Taraka Ramarao garu, A N R garu, Krishna garu తర్వాత నెక్స్ట్ తరంలో people who have taken this task of promoting good people, good films. I thank him once again. A lovely film is promoted and supporting first. Then Padesave గురించి చెప్పాలంటే, I met a wonderful woman and wonderful director, wonderful woman director. First నేరేషన్లోనే పడేసింది. చెప్పాను, you come with a wonderful subject అని. అంతే అందంగా సినిమా వచ్చింది, పాటలు ఇంకా అందంగా వచ్చింది, దాని చిత్రీకరణ అంతే బాగా వచ్చింది. కానీ ఈ రోజుల్లో ఒక మంచి సినిమాకి మంచి రిలీజ్ చాలా అవసరం. More and more we go forward. ఆ టైంలో Nagarjuna గారు ముందుకు రావడం, ఈ ఫిల్మ్ సపోర్ట్ ఇవ్వడం, ఇది పెద్ద ప్లస్ అయింది సినిమాకి. దీని ప్రమోషన్లోనే అర్థమై ఉంటుంది, దాని హోర్డింగ్స్ కానీ దాని యొక్క ట్రైలర్స్ కానీ చాలా క్యాచీగా ఉన్నాయి. ఈ రోజున it's attracting youth, families. ఈ రోజున ఫ్యామిలీ ఆడియన్స్ మళ్ళీ ఫిలిమ్స్కి వస్తున్నారు. ఈ ఫ్యామిలీ ఆడియన్స్ కేటర్ చేస్తూ యూత్ని డ్రా చేసేటువంటి ఫిలిం అని పక్కగా నేను చెప్పగలను. ఈ సంవత్సరం హిట్ ఫిలిమ్స్లో నాకు తెలిసి, నా మనస్సాక్షికి తెలిసి, ఖచ్చితంగా నేను ఇంకా సినిమా చూడలేదు, బట్ నేను వర్క్ చేశాను చెప్తున్నాను. అద్భుతమైన ఫిలిం, ఎంటర్టైన్మెంట్ ఉన్నటువంటి ఫిలిం, అన్ని ఆల్ క్లాసెస్ ఉన్న ఫిలిం అని నేను నమ్ముతున్నాను. అండ్ పర్టికులర్గా కార్తిక్ మరొక యంగ్ అందమైన హీరో ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. Congratulations. And Nithya and Kiran and enjoyed so much. ప్రతి సాంగ్ అందంగా వచ్చింది. సో ఈ సినిమాకి మ్యాక్సిమం మేమందరం కూడా we want to see that it reaches the audience. We will take part in everything possible, the producers, director and the entire unit. మిగతా అంతా మేము రిలీజ్ తర్వాత సక్సెస్ మీట్లో ఇంకా వివరంగా మేము మీ ముందు మాట్లాడతాం. పర్టికులర్గా నా రోల్ దీంట్లో ఒకటే ఒక విషయం నేను చెప్తున్నాను.
Okay, I'm doing do gamut of roles, ఇటు సీరియస్ రోల్స్, ఇటు కామెడీ రోల్స్, ఇటు రకరకాలైన రోల్స్. కానీ దీంట్లో మా కెమిస్ట్రీ, ఆ స్క్రిప్ట్లో ఉన్న దమ్ము, మరి డైరెక్టర్ ఇచ్చిన ఫ్రీడము, నా రోల్ నాకు ఈ మధ్యకాలంలో చాలా నచ్చిన రోల్స్లో ఇదొకటి. హిలేరియస్గా వెళుతూ ప్రతి సీన్లో కూడా కనెక్ట్ అయ్యేటువంటి role. I really enjoy doing this role. చేసాము, we had a lovely time together. మళ్ళీ ఫిల్మ్ యాక్చువల్గా I should thank, she connected me to Chuniya and gave me another friend director. So చక్కగా ఎంజాయ్ చేస్తాం. ప్రమోషన్స్ కూడా కలిసి అందరూ అంతే ఎంజాయ్ చేస్తున్నాం. సో రేపు రిలీజ్ కూడా, సక్సెస్ మీట్ కూడా, అండ్ మరిన్ని ఫిల్మ్స్. అనిత కూడా యుఎస్ వదిలిపెట్టి ఇండియాకి వచ్చి తెలుగు సినిమాలు ఎక్కువ చేయాలని వచ్చింది. She's getting busy by the day. Congrats to her whole whole team. Thank you.
కథ చిన్నదా పెద్దదా అని చూడాలి కానీ బడ్జెట్ చిన్నదా పెద్దదా అని ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ చూసిన ప్రేక్షకులు ఎప్పుడూ చూడలేదు. మా చిన్న బడ్జెట్ సినిమాని ఖచ్చితంగా పెద్ద హిట్ చేస్తారని నాకు ప్రేక్షకుల మీద నమ్మకం ఉంది. అందుకే ఆ, ప్రయత్నం మాత్రం పెద్దగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సన్నివేశాన్ని రంధ్రాన్వేషణ చేసి మరీ ఈ పాటలు నేను రాయడం జరిగింది. దానికి నా పాటలను ప్రశంసించి అద్భుతంగా చిత్రీకరించినందుకు చునియా గారికి ధన్యవాదాలు. ఈ మా ప్రయత్నాన్ని పెద్ద మనసుతో ప్రోత్సహిస్తున్న Nagarjuna గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందన్న నమ్మకంతో విరమిస్తున్నాను.
అండ్ అనంత్ శ్రీరామ్ని, it is their function, platinum disc function. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చేసిన మ్యూజిక్ చాలా చాలా పెద్ద హిట్ అయింది. అండ్ కార్లో రేడియోలు పెట్టినా, ఎఫ్ఎం పెట్టినా వినపడుతున్నాయి ఎక్కడికి వెళ్ళినా. అండ్ that itself shows ఎంత పెద్ద హిట్ అయిందో. ఏదో సినిమాని నేను, చునియా నాకు బాగా తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా తెలుసు అని నేను ఈ సినిమాని వెనకాల ఉండి ప్రెస్ మీట్స్కి రావటం, ఇది మూడోసారి ఇంటర్వ్యూస్ చేయటం చేయలేదు. సినిమా జెన్యున్గా నచ్చి, ఎంత చునియా నా ఫ్రెండ్ అయినా నా మాట, నేను అన్న మాట అది ఆ క్రెడిబిలిటీ మోర్ ఇంపార్టెంట్ నాకు. అది నాకు నిజంగా నచ్చాలి సినిమా, నిజంగా నచ్చితేనే చేస్తాను. అండ్ ప్రమోట్ చేశాను. నా ప్రమోషన్ ఏమైనా హెల్ప్ అవుతుంది అవుతుందంటే చాలా సంతోషంగా ఉంది. దానికి ఒక నేను ప్రమోట్ చేసినందుకు కొంచెం ఇంపార్టెన్స్ వస్తుంది ఆ సినిమాకి అంటే I'm very happy Chuniya. And cinema జెన్యున్గా కథ చెప్పింది నాకు almost seven eight months back Chuniya. కథ బాగుంది చునియా. అప్పుడు అడిగింది నన్ను, మీరు ఈ సినిమాని వెనకాల ఉంటారా, ఈ సినిమా వెనకాల అని అని ప్రమోట్ చేస్తాకి వాటికి. ఇప్పుడు కాదు, నువ్వు సినిమా తీసి చూపించిన తర్వాత నాకు నచ్చితే తప్పకుండా ఉంటా అన్నాను. సినిమా చూశాను, బాగా నచ్చింది. అండ్ అందుకనే ఇక్కడ ఉన్నాను నేను ఇవాళ. అండ్ ఇది పక్కన పెట్టేస్తే సినిమా ఇందాక అందరూ అంటున్నారు, కనపడుతుంది ఇక్కడున్న ఎంత ప్రేమతో ఎంత ఇన్వాల్వ్మెంట్తో చేశారు ఇక్కడున్న ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్స్ కానీ. ఇక్కడున్న వాళ్ళ మధ్యలో వాళ్ళ కళ్ళల్లో ఎక్సైట్మెంట్ చూస్తుంటేనే తెలుస్తుంది. And I'm very sure Anant అన్నట్టు ఇది చిన్న ప్రయత్నం కాదు, చాలా పెద్ద ప్రయత్నం. అండ్ ఈ పెద్ద ప్రయత్నం ఒక రేపు రిలీజ్ అయిన ఈ చిన్న సినిమా ఒక పెద్ద సినిమా కావాలి. అండ్ ఆ పెద్ద సినిమా అయ్యే రేపు రిలీజ్ అయ్యే వరకు మా చేతిలో ఉంది, రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల చేతిలో, దాన్ని ఇంకా పెద్ద చేయటం మీడియా మిత్రుల చేతిలో ఉంది. వాళ్ళందరూ ఇప్పటి వరకు చునియాని ఎలా ఎంకరేజ్ చేశారో అలాగే ఎంకరేజ్ చేయాలి. నేను ఒక పెద్ద చేస్తే ఒక కొత్త టాలెంట్కి కానీ, కొత్త యాక్టర్లు, కొత్త టాలెంట్, కొత్త మ్యూజిక్, కొత్త కెమెరామెన్, ఎంతోమందికి ఎంతోమందికి అవకాశం. అది అందరూ అవకాశం సినిమా ఇండస్ట్రీలో రావటం ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. సో సినిమా ఏమాత్రం బాగున్నా మీరందరూ దీన్ని బాగా ఎంకరేజ్ చేయాలని నేను మీ అందరికీ my request to all of you and Chuniya and the rest of the team, everybody, I wish you all the best. సినిమాలో ఎవరు ఎలా చేశారు అనేది ఇప్పుడు చెప్తూ వేస్ట్. ఇందాక నరేష్ గారు అన్నట్టు రేపు సక్సెస్ మీట్లో కలిసి అప్పుడు నరేష్ మీరు ఇంత బాగా చేశారు, నిత్య నువ్వు ఇంత బాగా చేసావు, సందీప్ నువ్వు ఇంత బాగా చేసావు అని, కార్తిక్ సారీ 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 కార్తిక్ నువ్వు ఇంత బాగా చేసావు అని, అనూప్ నువ్వు ఎంత బాగా చేసావు అని చెప్పుకోవచ్చు. అండ్ కెమెరా వర్క్ అంత బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. So I wish you all the best, all the best Chuniya. Cinema చూసినప్పుడు నాకు వచ్చిన feeling, how I felt, very good feeling. Cinema బాగుంది, చూసినంతసేపు హాయిగా ఉంది. సినిమాకి వెళ్ళగానే మనకున్న స్ట్రెస్ అంతా పోయింది, మనం మనం మర్చిపోయి సినిమా చూసి హాయిగా చూసి బయటకు వచ్చి అన్ని క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయిపోయి హీరో ఏం చేస్తున్నాడు, హీరోయిన్ ఏం చేస్తుంది, ఆ క్యారెక్టర్స్లోకి ఇన్వాల్వ్ అయిపోయి ఆ కథ వెళ్తేనే సినిమా మనని గ్రిప్ చేసి చేసినట్టు. అండ్ ఈ సినిమా అలాగే పాటలు కానీ, డైలాగ్స్ కానీ, ఆర్టిస్ట్ ఇన్వాల్వ్మెంట్ కానీ, వాళ్ళ యాక్షన్ కానీ, కామెడీ కానీ అన్నీ it involve me completely. Telangana, Andhra Pradesh and యూఎస్లో కూడా రిలీజ్ అవుతుంది. And that's a great achievement for Chuniya. And please see the film.